హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం మరొక సరికొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదామా? నా భర్త రాజు చనిపోయాక నేను ఈ లోకంలో ఒంటరిగా మిగిలిపోయాను. బంధువులు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. సంసార భారాన్ని నేను ఒక్కదాన్నే మోయాల్సి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. రోజు కుక్కలు రాత్రిపూట చాలా అరుస్తుంటాయి. మరియు నేను ఆ కుక్కలు మొరిగే శబ్దం విని భయపడేదాన్ని. బహుశా ఈ కుక్కలు రాజు ఉన్నప్పుడు కూడా మొరిగేవి. కానీ నా భర్త నీడలో నా తల దాచుకుని భద్రంగా ఉంటూ నేను దేనికి భయపడేదాన్ని కాదు. ఈ కుక్కల శబ్దం లేదా ఏ ఒంటరితనం నన్ను భయపెట్టలేదు. ఇప్పుడు ప్రతి క్షణం శబ్దాలుగా అనిపిస్తుంది. మరియు నాకు రాత్రులు సరిగ్గా నిద్ర పట్టేది కాదు. ఇలా ఆలోచిస్తూ మేలుకునే ఉండేదాన్ని. ఎందుకంటే ఎవరైనా దొంగ ఇంట్లోకి వస్తే నేనేం చేయాలి? ఎందుకంటే ఈ రోజుల్లో దొంగలు ఇంట్లోని వస్తువులను దొంగలించడమే కాకుండా ఇంట్లోని మహిళల గౌరవంతో ఆడుకుంటున్నారు. బహుశా దొంగలను చూసి ఈ కుక్కలు మొరుగుతున్నాయేమో అని రాత్రంతా ఇలా ఆలోచిస్తూనే ఉంటాను. నా భయాన్ని పోగొట్టుకోవడానికి ఒక పరిష్కారం ఆలోచించాను. నా ఇంటి పైభాగం అద్దెకు ఇవ్వాలని, అప్పుడు నాకు కూడా ఆసరా లభిస్తుందని రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాను. అలాగే నా ఆర్థిక పరిస్థితి కూడా బాగా లేకపోవడంతో రెంటుకు ఇవ్వడం ద్వారా నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకున్నాను. నేను మా ప్రాంతంలోని ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని కాదు. కానీ ఈరోజు నేను ప్రత్యేకంగా ఈ విషయం చెప్పాలని నా ఇంటి పక్కన ఉన్న వ్యక్తుల ఇళ్లకు వెళ్ళాను. ఎవరైనా అద్దెకు ఇల్లు వెతుకుతున్నారు అనుకోండి, దయచేసి వాళ్ళను నా దగ్గరికి పంపండి, వచ్చేవాళ్ళు ఫ్యామిలీ అయి ఉండాలి అని షరతును పెట్టాను. నా మాటలకు అంత ప్రాముఖ్యత ఉంటుందని నాకు తెలియదు. సాయంత్రం ఇద్దరు వ్యక్తులు ఇంటికి వచ్చారు. ఒక వృద్ధుడు మరియు అతనితో పాటు ఒక యువతి. నేను వాళ్ళను తీసుకువచ్చి డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టి అడిగాను, మీరు ఎవరో నాకు తెలియదు, మీ గురించి చెప్పండి అని అడిగాను. అంతలో వృద్ధుడు మీరు మీ ఇంటిని అద్దెకు ఇస్తున్నారని చెప్పారు. మేము కూడా ఇళ్ల కోసమే వెతుకుతున్నాము, అందుకే ఇక్కడికి వచ్చాము అనడంతో నేను సరే అని తల ఊపి, అవును, మేము కూడా మీలాంటి ఫ్యామిలీస్కి ఇవ్వాలని అనుకుంటున్నాము, మంచిదైంది, ఇప్పుడు మీ తండ్రి కూతురు ఇద్దరు మా ఇంటికి వచ్చారు అనడంతో, లేదు లేదు, అతను నా తండ్రి కాదు, నా భర్త అని ఆ అమ్మాయి చెప్పింది. ఇది విని నేను ఆశ్చర్యపోయి ఇద్దరి వైపు కంగారుగా చూడడం మొదలుపెట్టాను.
అప్పుడు ఆ ముసలి వ్యక్తి, సరే ముందు ఈ విషయం చెప్పండి, మీరు ఈ ఇంటిని మాకు అద్దెకు ఇస్తారో లేదో చెప్పండి అనడంతో నేను ఎందుకు ఇవ్వను, నా ఇంటిపై పోర్షన్ మీకు అద్దెకు ఇవ్వాలనుకుంటున్నాను అన్నాను. అప్పుడు ఆ ముసలి వ్యక్తి ముఖంలో ఆనందం విరిసింది. నేను ఆ ముసలివాని భార్య వైపు చూశాను. ఆమెను చూడగానే ఆమె చాలా బాధలో ఉన్నట్లు అనిపించింది. ఆమె తన మనసులో దేని గురించో ఆలోచిస్తుంది. ఆమె నాకు ఏదో చెప్పాలనుకుంది మరియు ఆమె దేని గురించో చాలా భయపడుతుంది. తర్వాత నేను ఆలోచించలేదు, బహుశా ఇది నా భ్రమ అయి ఉంటుంది అనుకుని నేను వాళ్ళకి పై పోర్షన్ ఇల్లుని చూపించాను. వాళ్లకు ఆ ఇల్లు బాగా నచ్చడంతో అద్దెకు వచ్చేసరికి రాఘవ గారు నేను అడిగినంత అద్దె కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అడిగినంత అద్దె ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను మా ఇంటి తాళం చెవులను అతనికి అప్పగించాను. గట్టిగా ఊపిరి పీల్చుకొని కిందకు వచ్చేశాను. నాకు రాఘవ గారు మరియు అతని భార్య రాణి చాలా మంచివారులాగా అనిపిస్తున్నారు. రాణి నిజంగా చాలా అందంగా ఉంది. ఆమె కుటుంబ సభ్యులు ఎలాంటి బలవంతం చేసి ఉంటారో తెలియదు. అందుకే రాణి ఇలాంటి ముసలివాడిని పెళ్లి చేసుకుని బంగారం లాంటి భవిష్యత్తును పాడు చేసుకుంది. ఈరోజు సాయంత్రం వాళ్ళు ఇంట్లో చేరుతామని చెప్పారు. అన్నట్టే సాయంత్రం వచ్చారు. వాళ్ళు ఇల్లు సర్దుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి రాత్రి భోజనానికి ఏదైనా వండిద్దామని ఆలోచించి నేను వంట గదిలోకి వెళ్ళి మా ముగ్గురు కోసం భోజనం సిద్ధం చేశాను. వండిన తర్వాత వంటకాలని ఒక ట్రేలో చక్కగా డెకరేట్ చేసి భోజనం తీసుకుని పైకి వెళ్ళాను. తలుపులు వేసి ఉండటంతో నేను తలుపు తట్టాను, కానీ ఎవరూ తీయలేదు. ఎంతకీ డోరు తెరవకపోవడంతో నేను ఇలా భోజనం తీసుకొని పైకి రావడం కరెక్ట్ కాదా అని ఇలా ఆలోచిస్తూ నేను కంగారు పడ్డాను. నేను వాళ్ళని ఇలా డిస్టర్బ్ చేయకూడదు, ప్రతి ఒక్కరికి వారి సొంత ప్రైవసీ అనేది ఉంటుంది అనుకొని నేను తిరిగి వెళ్ళబోతున్నప్పుడు సడన్గా డోర్ తెరుచుకొని రాఘవ గారు ఎదురుగా నిలబడి ఉన్నారు. అతను నా చేతిలో భోజనం ప్లేట్ చూసి అప్పుడు అతను ఇలా అన్నాడు, సిస్టర్, మీరు మా కోసం అనవసరంగా కష్టపడ్డారు అనడంతో నేను లేదు లేదు అని నవ్వుతూ అన్నాను. దానిలో కష్టమేమీ లేదు, ఇది నా బాధ్యత అనడంతో ఇప్పుడే రాణి భోజనం వండబోతుంటే సామాన్లు సర్దుకొని అలసిపోయావు, ఈరోజు రెస్ట్ తీసుకో అని చెప్పాను అన్నారు రాఘవ గారు. అవునా, ఇంతకీ రాణి ఎక్కడుంది, నేను తనని కలవాలి అనుకుంటున్నాను అని చెప్పి రూమ్లోకి అడుగుపెట్టాను. సడన్గా రాఘవరావు, రాఘవ గారు నా ముందు నిలబడి అన్నాడు, నిజానికి రాణి నిద్రపోతుంది. ఆమెకు తీవ్రమైన తలనొప్పిగా ఉంది అని హఠాత్తుగా నిద్రలో నుంచి లేచిపోతే ఆరోగ్యం పాడవుతుంది. రాఘవ గారి మాటలకు తల ఊపి నేను వెనక్కి వచ్చేశాను. కానీ నా మనసులో వేల ప్రశ్నలు తలెత్తాయి. అదే సమయంలో రాఘవ్ గారు ఎలా తన మాటలు మార్చాడు అని ఆలోచిస్తున్నాను. ఇంతకుముందు రాణి కిచెన్లో వంట చేస్తుంది అని చెబుతున్న రాఘవ గారు సాయంత్రం అదే సమయంలో తన మాటలు ఎలా మార్చాడో తను నిద్రపోతుందని చెప్పి ఆశ్చర్యపోయాను. ఇక్కడ ఖచ్చితంగా ఏదో తప్పు జరుగుతుందని నేను గ్రహించడం మొదలుపెట్టాను. అయినా నేను దాని గురించి పెద్దగా ఆలోచించదలుచుకోలేదు. ఎందుకంటే వారు ఇక్కడ రెంట్కు వచ్చారు. భోజనం చేసిన తర్వాత రాణి ఖచ్చితంగా నా వద్దకు వచ్చి ఆహారం తీసుకువచ్చినందుకు thanks చెప్తుందని నేను అనుకోవడం ప్రారంభించాను. కానీ అలాంటిదేమీ జరగలేదు. రాణి కోసం నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను. కానీ ఆమె కిందకి దిగిరాలేదు. ఆ తర్వాత నేను నిద్రించడానికి నా గదిలోకి వెళ్ళాను. ఈ రోజు నుంచి నేను అనవసరంగా దొంగల గురించి భయపడాల్సిన అవసరం లేదని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఈరోజు రాత్రి చాలా ప్రశాంతంగా గడిచిపోతుందని. ఇలా భావించి నేను ఒక లోతైన శ్వాసను తీసుకొని హాయిగా నిద్రపోయాను. కానీ అర్ధరాత్రి సడన్గా కళ్ళు తెరుచుకున్నాయి. నేను భయంతో లేచి కూర్చొని నేను ఆలోచించడం మొదలుపెట్టాను, నాకు ఎలా మెలకువ వచ్చిందా అని. అప్పుడు నాకు ఒక అమ్మాయి అరుపులు నా చెవులకు చేరుకుంది. ఆమె అరుపు వింటుంటే ఆమె చాలా బాధలో ఉన్నట్లు అనిపించింది. నేను చాలా భయపడిపోయాను. నేను ముందు నుంచి ఇంతలా భయపడేదాన్ని కాదు. కానీ ఎప్పుడైతే నా భర్త రాజు నన్ను వదిలిపెట్టి ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయారో అప్పటి నుంచి నేను ఆకులు కదిలినా కూడా భయపడడం మొదలుపెట్టాను. నేను నా చెవుల మీద చేతులు పెట్టాను. కానీ శబ్దం మాత్రం తగ్గడం లేదు. క్షణక్షణం పెరుగుతూనే ఉంది. అలా రాత్రంతా భయంతో గడిపాను. కానీ ఉన్నట్టుండి అమ్మాయి గొంతు ఆగిపోయింది. తెల్లవారుజామున 4 గంటలకు నిద్రపోయి ఉదయం 9కి లేచాను. కాఫీ తాగి బయట కూర్చున్నాను. మెట్లు దిగి వస్తున్న రాఘవ గారిని చూశాను. నేనక్కడ కూర్చొని ఉండడం చూసిన రాఘవ్ గారు చాలా భయంగా భయాందోళనకు గురి అవ్వడం నేను చూశాను. నన్ను చూసి తను చిన్నగా నవ్వి త్వరగా బయటకి వెళ్ళాడు. బహుశా అతనిని నేను ప్రశ్నిస్తానని భయపడి త్వరగా బయటకు వెళ్ళాడేమో.
అతను పని మీద బయటకు వెళ్ళినట్లుగా అనిపించింది. నేను లేచి బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేశాను. అతను ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. అతను నిజంగా పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళాడని నాకు నమ్మకం కలిగింది. ఎందుకంటే నిన్నటి నుండి రాణితో మాట్లాడడానికి కుదరలేదు కాబట్టి ఇదే సరైన సమయంగా భావించి ఆమెతో కూర్చొని ఆమె గురించి తెలుసుకోవాలని అనుకున్నాను. అందుకే నేను త్వరగా మెట్లు ఎక్కి పైన ఉన్న గదికి వెళ్ళి తలుపు తట్టడం మొదలుపెట్టాను. రాణి డోర్ తీయలేదని ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ ఆమె ఎంతసేపటికి డోర్ తీయలేకపోయేసరికి ఇది మామూలు విషయం కాదు. ఆ అమ్మాయి నిన్ననే ఇక్కడికి వచ్చింది. కానీ నేను ఆమెను ఒకసారి కూడా చూడలేదు. ఎంతకు తలుపు తీయకపోవడంతో ఇక తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. అప్పుడు భయంతో కూడిన గొంతు నా చెవిలో వినిపించింది. అక్క, నువ్వేనా అది అని. అవును రాణి, నేను కీర్తి అక్కను అని చెప్పడం ప్రారంభించింది. నువ్వు ముందు డోర్ తీయు అనడంతో తన ఏడుపు గొంతు వినిపించింది. అక్క, నేను డోర్ ఎలా తీయగలుగుతాను? రాఘవ ఏమో బయట నుంచి డోర్ లాక్ చేశాడు. ఆమె మాటలు విని ఆలోచించడం మొదలుపెట్టాను. అప్పుడు నా చూపు డోర్కు వేలాడుతున్న చిన్న తాళం మీద పడింది. నేను రాణిని అడిగాను, నీ భర్త నిన్ను బయట నుండి ఎందుకు లాక్ చేసుకుని వెళ్ళాడు అని. ఎందుకంటే నా భర్తకు నాపై అనుమానం. అతను నాకంటే వయసులో చాలా పెద్దవాడు కాబట్టి నేను అతనికి ద్రోహం చేస్తానని అతను ఎప్పుడూ భయపడుతూ ఉండేవాడు. నేను తన యొక్క పరిస్థితి చూసి చాలా భయపడుతూ ఆమెను అడిగాను, సరే ముందు ఇది చెప్పు, నువ్వు బాగున్నావా? బాగున్నావు కదా? అప్పుడు ఆమె బాధాకరమైన నవ్వు వినపడింది. మరి ఆమె చెప్పింది, నేను ఖచ్చితంగా బాగున్నాను. ప్రపంచంలోని ప్రతీదీ నా దగ్గర ఉంది. డబ్బులు, బట్టలు, బంగారం, నాకు కావాల్సినవన్నీ ఉన్నాయి. ప్రపంచంలో నాకు కావాలనుకున్న ప్రతి వస్తువు నా దగ్గర ఉంది. కానీ నేను సంతోషంగా లేను. తన పరిస్థితి చూసి నాకు చాలా బాధగా అనిపించింది. నేను అడిగాను, రాణి, నీకోసం నేను ఏం చేయాలి? నీకేం సాయం చేయాలో చెప్పు, నేను ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నిస్తాను అనడంతో, నా సొంత వాళ్లే నాకు సహాయం చేయలేదు. అలాంటిది మీరేం నాకు సహాయం చేయగలుగుతారు? వీలైతే నా గురించి ఆ దేవుడికి ప్రార్థించమని నీకు నా యొక్క విన్నపం అనడంతో, ఆ దేవుడిని ప్రార్థిస్తాను, ఎందుకు ప్రార్థించను? ఈ మాట చెప్పి నేను వెనక్కి తిరిగి వెళ్ళడం ప్రారంభించాను. అంతలో రాణి, దయచేసి రాఘవకి నువ్వు ఇక్కడికి వచ్చావని, నేను నీతో ఏదైనా చెప్పానని కానీ చెప్పకు. సరే, నువ్వేమీ బాధపడవద్దు, నేను తనతో ఏమీ చెప్పను. ఈ మాట చెప్పి నేను కిందకి వచ్చేశాను.
ఉన్నట్టుండి నాకు రాణి ఇంట్లో వాళ్ళ మీద కోపం వస్తుంది. వాళ్ళు ఇలా ఎందుకు చేశారు? బంగారం లాంటి తన కూతుర్ని తీసుకువచ్చి వయసులో ఇంత పెద్దవాడైన ఆ ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేశారు. అతడు అనుమానంతో తనను టార్చర్ పెడుతూ తన జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. రాఘవ సాయంత్రానికి ఇంటికి వచ్చాడు. మళ్ళీ నన్ను చూస్తూ చిన్నగా నవ్వి పైకి వెళ్ళిపోయాడు. నేను ఆలోచించడం మొదలుపెట్టాను. ఒకవేళ రాఘవ అతని భార్యని రూమ్లో బంధించకుండా ఉండి ఉంటే ఎంత బాగుండేది. నేను మరియు రాణి ఇద్దరం ఒంటరిగా ఉన్నాము. అప్పుడు మేమిద్దరం ఒకరికి ఒకరు మంచి స్నేహితులం అయ్యేవాళ్ళము. మా బాధలను కూడా పంచుకునేవాళ్ళం. అయినా ఇప్పుడు ఇవన్నీ జరగవు కదా అంటూ నేను రోజువారీ నా పనులలో పూజ చేయడం ప్రారంభించాను. ఈరోజు మళ్ళీ అర్ధరాత్రి సడన్గా నా కళ్ళు తెరుచుకున్నాయి. ఈరోజు కూడా అదే కారణంతో నన్ను నిద్రపోనివ్వలేదు. మళ్ళీ ఒక అమ్మాయి అరుపు వినిపించింది. నేను శ్రద్ధగా విన్నప్పుడు నాకు అర్థమైంది, ఈ శబ్దం చాలా దగ్గర నుండి వస్తుంది అని. ప్రతి విషయంలో నాకు అవగాహన ఉండేది. నేను నా రూమ్లో నుండి బయటకు రాగానే అరిచిన శబ్దాలు మరింత గట్టిగా వినబడడం మొదలైంది. ఈ శబ్దం మరి ఎక్కడి నుంచో రావడం లేదని, మేడపైన గదిలో నుంచి వస్తుందని అరుస్తున్న అమ్మాయి మరెవరో కాదు, రాణి. నేను ఒక్క క్షణం ఆశ్చర్యపోయాను. వెంటనే మెట్లు ఎక్కి పైకి వెళ్ళి గట్టిగా తలుపులను బాదుతూనే ఉన్నాను. నేను తలుపు తడుతూ చాలాసేపు అక్కడే నిలబడి ఉన్నాను. కానీ తలుపులు ఎవరూ తెరవలేదు. నేను తలుపులు తట్టుతూ గట్టిగా అరవడంతో లోపలి నుంచి శబ్దాలు రావడం ఆగిపోయాయి. తలుపులు కొట్టి కొట్టి నా చేతులు నొప్పి పుట్టడంతో చేసేది ఏమీ లేక బాధతో కిందకి వచ్చేశాను. ఈరోజు రాత్రంతా నేను నిద్రపోలేదు. హాల్లోనే కూర్చున్నాను. ఈ ఆలోచనలు చేస్తూ తెల్లవారిపోయింది. ఉదయం రాఘవ్ కిందకి వచ్చినప్పుడు నన్ను చూసి చాలా టెన్షన్ పడ్డాడు. త్వరగా బయటకి వెళ్ళిపోయేసరికి నేను చెప్పాను, రాఘవ్ గారు నా మాట వినండి. నేను అతని ముఖం మీద భయాన్ని చూశాను. అతను నా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని చెప్పడం మొదలుపెట్టాడు. నాకు తెలుసు మీరు ఏం అడగాలనుకుంటున్నారో అని. రాఘవ మొహం మీద దిగులు కనిపించింది. నాకు తెలుసు మీరు రాణి గురించి బాధపడుతున్నారని. ఆమె రాత్రిపూట ఎందుకు అరుస్తుంది అనే కదా. నేను ఆమె గురించి చాలా బాధపడుతున్నాను. కానీ నేను ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. మీకేమైనా పరిష్కారం తెలిస్తే నాకు చెప్పండి ప్లీజ్. ఇదంతా చెబుతూ రాఘవ కళ్ళల్లో నుంచి కన్నీరు కారడం నేను చూశాను. నాకు కనబడకుండా రాఘవ త్వరగా కన్నీళ్లను తుడుచుకోవడం ప్రారంభించాడు.
నేను అతన్ని అడిగాను, ముందు మీకు ఆమెతో ఉన్న సమస్య ఏమిటో చెప్పు, అప్పుడే నీకు పరిష్కారం చెబుతాను అన్నాను. నా ఈ ప్రశ్నకి రాఘవ తలపైకి ఎత్తి నా కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు, రాణి తనకు తానే పెద్ద సమస్య, ఇష్టమైన వ్యక్తితో తన పెళ్ళి జరగలేదు అనడంతో నేను రాఘవ వైపు ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టాను. నా ముఖం చూసి చెప్పండి, రాణి లాంటి అమ్మాయి నాతో సంతోషంగా ఉండగలదా అని. ఆ రోజు కూడా మీరు నన్ను తన తండ్రిగా భావించారు. నేను చేసిన తప్పు రాణి వాళ్ళ నాన్న మాటలకి పడిపోవడం. కొన్ని సంవత్సరాల క్రితం రాణి వాళ్ళ నాన్నగారు నా దగ్గరికి వచ్చారు. నా దగ్గర 5 లక్షల అప్పు తీసుకున్నారు. 2 ఏళ్లలో తిరిగి ఇచ్చేస్తానని వాగ్దానం చేశారు. వాగ్దానం చేసి తీసుకున్నాడు. కానీ 5 ఏళ్లు గడుస్తున్నా కానీ అప్పు తిరిగి ఇవ్వడం లేదు. ఈరోజు ఇస్తాను, రేపు ఇస్తాను అని చెప్పి వాయిదా వేసేవాడు. ఇప్పుడు నా సహనం నశించింది. డబ్బులు ఇవ్వకుంటే పోలీసులకు అప్పగిస్తానని చెప్పాను. పోలీసుల పేరు వినగానే వాళ్ళ నాన్న చాలా భయపడ్డాడు. నీకు ఇవ్వడానికి నా దగ్గర పైసలు లేవు, నువ్వు ఇలా చేయి, డబ్బుకు బదులుగా నువ్వు నా పెద్ద కూతురిని పెళ్లి చేసుకో అనడంతో నేను షాక్ అయి నువ్వు ఏం చెప్తున్నావు అన్నాను. వెంటనే తన కూతురి ఫోటోలు చూపించి నువ్వు నా పెద్ద కూతురిని పెళ్లి చేసుకో, ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకోకుంటే నేను వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని తనకు పెళ్లి చేస్తాను, నేను తనని వాళ్ళకి అప్పగిస్తాను అనడంతో నిజానికి నాకు చాలా సంవత్సరాల క్రితం పెళ్ళయింది. నేను మరియు నా భార్య మా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాము. ఆమెకు పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్ళాను. కానీ అప్పటికే నా భార్య మరియు నా బిడ్డ ఇద్దరూ చనిపోయారు. అప్పటి నుంచి నేను ఒంటరిగా ఉన్నాను. నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కానీ నాకు వయసు పెరిగే కొద్దీ నేను ఒంటరిగా ఉండలేకపోయాను. నా బాధలు మరియు నా సంతోషాలను పంచుకునేందుకు నాతో ఎవరైనా ఉంటే బాగుంటుందని నేను అనుకునేవాడిని. ఆపై ఆ రోజు రాణి వాళ్ళ నాన్న రాణి ఫోటో చూపించి నువ్వు పెళ్లి చేసుకోకుంటే ఇంకొకరికి అప్పగిచ్చేస్తానని చెప్పడంతో అతని మాటలకు ఒప్పుకొని నేను రాణిని పెళ్లి చేసుకున్నాను. కానీ రాణికి ఈ పెళ్లి ఇష్టం లేదు. తండ్రి వయసున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం న్యాయమేనా అని అడిగింది. ఇప్పుడు ప్రతిరోజు రాత్రి నన్ను ఇలా వేధిస్తూనే ఉంటూ రాత్రులు కేకలు వేసి గట్టిగా అరుస్తుంది. అందుకే నేను నా సొంత ఇంటిని వదిలి రావాల్సి వచ్చింది. ఎందుకంటే నేను నా భార్యతో తప్పుగా ప్రవర్తిస్తున్నానని అక్కడ ప్రజలందరూ నన్ను అనుమానించారు.
నేను ఇలా ఇల్లులు మారుస్తూ ఉంటాను, కానీ నాకు ఎక్కడా ఉండడానికి ఇల్లు దొరకలేదు. కానీ రాణి వల్ల ప్రజలు నన్ను బతకనివ్వట్లేదు. ఇది నా మూడో ఇల్లు. ఇక్కడికి వస్తున్నప్పుడు నా చివరి రోజుల్లో నన్ను అవమానించొద్దని తన ముందు నేను తనకు చేతులు జోడించి వేడుకున్నాను. కానీ తను నా మాట వినలేదు. మరియు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తను తన చర్యలను కొనసాగిస్తూనే ఉంది. అయితే ఒక విషయం చెప్పాలి, ఇందులో రాణి తప్పు కూడా లేదు. ఆమె మానసిక అస్వస్థతకు గురైంది. తను ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఆమె తన చుట్టుపక్కల వాళ్ళని గాయపరుస్తుంది ఏమో అని భావించి నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయట నుంచి తాళం వేసేవాడిని. ఇదంతా విన్నాక ఆలోచనలో పడ్డాను. నేను రాఘవ్ వైపు చాలా శ్రద్ధగా చూశాను. అతను చూస్తుంటే నాకు అతను నిజమే చెబుతున్నాడని అనిపించింది. నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను రాఘవ్. నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను రాఘవ్ గారు అన్నాను. అవునా, దయచేసి చెప్పండి అని అన్నాడు. రాణిని లోపల ఉంచి బయట నుంచి తాళం వేసి వెళ్ళకండి. నేను ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. కొంత మెరుగుదల ఉండవచ్చు. నా మాటలకు రాఘవ, నీకు తన పరిస్థితి గురించి పూర్తిగా తెలియదు కాబట్టే ఇలా చెబుతున్నారు అని చెప్పడం మొదలుపెట్టాడు. ఆమెకు కోపం వచ్చినప్పుడు తనని కంట్రోల్ చేయడానికి నాకు కూడా చాలా కష్టమవుతుంది. నేనప్పుడు ఆఫీసులో ఉంటాను. ఒకవేళ రాణి మీ వెనుక నుండి మీపై దాడి చేస్తే ఏమవుతుంది? ఆమె వల్ల మీకు చాలా హాని కలగవచ్చు. కాబట్టి దయచేసి నన్ను క్షమించండి. నేను ఇలా చేయలేను అనడంతో, ఒకవేళ రాణి నన్ను ఏదైనా చేస్తే నేను దానికి ఎవరిని బాధ్యులుగా చేయను. మీరు తనని బయట నుండి లాక్ చేసి వెళ్ళొద్దు రాఘవ గారు అనడంతో, తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆపై అతను జేబులో నుండి తాళమిస్తూ అతను చెప్పాడు. మీరు జాగ్రత్తగా ఉండండి. రాణికి కోపం వస్తుందని అనిపించగానే మీరు వెంటనే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోండి అనడంతో నేను తల ఊపాను. ఇంతకీ రాణి మారుతుందా లేదా అని మీరు కనుక ఒకవేళ గెస్ చేస్తుంటే మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడు అతను లేచి వెళ్ళిపోయాడు. దీని గురించి ఆలోచిస్తూనే నాకు బాధగా ఉంది. ఎవరు నిజం చెప్తున్నారు అని ఆలోచిస్తూ నేను పైకి వెళ్ళి గది తాళం తెరిచి లోపలికి వెళ్ళి చూశాను. రాణి సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంది. ఆమె నన్ను చూసి ఒక్కసారిగా భయపడిపోయి, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. అయితే ఇదంతా ఎలా జరిగింది? నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? కీర్తి అక్క, నువ్వు అద్భుతం చేశావు అని అంటూ రాణి నవ్వడం మొదలుపెట్టి లేచి నన్ను హత్తుకొని ఆమె చెప్పింది, కీర్తి అక్క, చాలాసేపు నేను తలపట్టి ఏడవగలిగే భుజం కోసం ఎదురు చూస్తున్నాను అనడంతో, ఇప్పుడు నువ్వు ఏడవనవసరం లేదు. నేను నీతో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం అడగాలని వచ్చాను.
ముందు ఈ విషయం చెప్పు. రాత్రి ఎందుకు అలా అరుస్తూ ఏడుస్తావు? రాఘవ నాతో చెప్పింది నిజమేనా? నేను ఈ విషయాలను నమ్మాను. కానీ నేను కూడా రాణి చెప్పే కథ వినాలనుకుంటున్నాను. ఒకవేళ రాఘవ నన్ను వెర్రిదాన్ని చేసి కథ చెప్పాడేమో. నేను ఆందోళన చెందాను. ఆమె కంగారు పడి చెప్పడం మొదలుపెట్టింది. లేదు, నేనేం అరవడం లేదు. అయినా నాకు అరవాల్సిన అవసరం ఏముంది? నేను నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. రాఘవ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అని ఆ అమ్మాయి చెప్పిన మాట విని నేను ఆశ్చర్యపోయాను. ఆమె ఒక్కసారిగా మాట మార్చేసింది. నిన్న వేరే విధంగా చెప్పింది, మరి ఈరోజు ఇంకో విధంగా చెప్తుంది. అక్క, ఒకసారి నాకు మీ ఇంటిని చూపించండి. మీరు మీ రూమ్ ఎలా సర్దుకున్నారు? నేను సరే పద వెళ్దాం అని చెప్పి రాణిని నాతో పాటు కిందకి తీసుకుని వచ్చాను. కిందకి రాగానే రాణి తన చెయ్యి నా ముందు పెట్టింది. దాని మీద కాలిన గుర్తు ఉంది. నేను భయపడి అడిగాను, ఇది ఏమిటి అని. అప్పుడు రాణి చెప్పింది, నిన్న నేను మీతో మాట్లాడిన విషయాలు నా భర్త ఎలా ఉన్నాడో నాకు తెలియదు. తను గదిలో ఏదైనా రికార్డింగ్ ఉంచి ఉండవచ్చు. అతను చాలా దగ్గరగా చూస్తున్నాడు. అందుకే నేను మీతో పైన అబద్ధం చెప్పాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను అని. అయితే అలాంటిదేమీ లేదు. ఆ ముసలివాడు నన్ను చాలా హింసించేవాడు. రాత్రంతా నేను అరుస్తూనే ఉన్నాను. మీరు మీ కళ్ళతో చూస్తే అప్పుడు మూర్ఛపోతారు. మీరు ఒక సీసీ కెమెరా ఆర్డర్ చేసి మేడ మీద గదిలో కెమెరాను అమర్చండి. ఆ దృశ్యం కెమెరా ద్వారా రికార్డు చేయబడినప్పుడు మీరు దానిని పోలీసులకు అప్పగిస్తే ఆ నేరస్తుడికి శిక్ష పడుతుంది మరియు నేను స్వేచ్ఛగా ఉంటాను అనడంతో నేను సరే అన్నాను. ఏదో ఒకటి చేస్తాను. నిజం చెప్పాలంటే ఇద్దరు భార్యాభర్తల మాటల్లో నేను ఇరుక్కుపోయాను. ఇద్దరు చెప్పేది నమ్మశక్యంగానే ఉంది. కానీ నిజం తెలుసుకోవడం కష్టంగా మారింది. దీనికి ఒకే ఒక పరిష్కారం ఉంది. అది నిజానికి మేడ మీద గదిలో కెమెరాను ఇన్స్టాల్ చేయడం. నేను సీసీ కెమెరా కావాలని వేరే వాళ్ళను అడిగాను. ప్రతిరోజు రాత్రి మేడ మీద గది నుండి అరుపుల శబ్దం వస్తూ ఉంటుంది. రాఘవ్ గారు ఉదయాన్నే నా ముందు బోరున ఏడ్చి తన బాధను చెప్పుకునేవాడు. పగటిపూట రాణి వచ్చి నా ముందు ఏడ్చేది. నా మీద అణచివేత పెరుగుతుంది అని తను బాధపడడంతో తనను మార్చడానికి నేను నా చీరలను, నా పెట్టెలను, బట్టలను, ఆభరణాలను రాణికి ప్రతీది చూపిస్తూ తనను మాట్లాడిస్తున్నాను. ఆ విధంగా అయినా తన హృదయం మారిపోతుందేమో అని. తను నాతో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉండేది.
ఇద్దరు భార్యాభర్తల గురించి నేను చాలా బాధపడేదాన్ని. రాఘవ గారికి వీలైనంత త్వరగా శిక్షించాలని నేను కోరుకున్నాను. కెమెరా ఇంకొక రోజులో వస్తుంది అనగా నేను సంతోషంతో ఆ రోజు సాయంత్రం స్వీట్ వండాను. అందుకే రాణికి ఇద్దామనుకున్నాను. ఇలా అనుకుంటూ మెట్లు ఎక్కి స్వీట్ ఇవ్వడానికి వెళ్ళాను. అప్పుడు రాణి గొంతు నా చెవులకు చేరింది. ఆమె ఎవరితోనో చెబుతుంది, ఈరోజు నువ్వు పూర్తి ప్రిపరేషన్లో వచ్చేసేయ్, తను ఒక్కతే ఉంటుంది, ఇంట్లో తనని నియంత్రించడం సులభం. ఇది విని నేను వెనక్కి తిరిగాను. ఇప్పుడు రాణి మీద నాకు అనుమానం కలుగుతుంది. బహుశా రాణి ఏమైనా తప్పు చేస్తుందా అని. ఆమె ప్రతిరోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత రాఘవని నియంత్రిస్తుందా, లేక అతని రాత్రులు కట్టివేసి ఆపై ఉద్దేశపూర్వకంగానే అరుస్తుందేమో. తద్వారా ప్రజలు రాఘవని తప్పుగా అర్థం చేసుకుంటారు మరియు ఆమె అలా తనకు కావలసినది చేస్తూనే ఉంటుంది. అయినా ఇంకా కెమెరా రావడానికి సమయం పడుతుంది కాబట్టి నేను నా స్నేహితులలో ఒకరైన లేడీ కానిస్టేబుల్కి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పాను. రాత్రి నువ్వు రావాలి, నాకు నువ్వు నీ టీం కావాలి, అయితే చాలా జాగ్రత్తగా రండి అని చెప్పాను. ఆమె సరే, నువ్వు కేర్ఫుల్గా ఉండు. డిన్నర్ అయ్యాక నా ఫ్రెండ్ కోసం ఎదురు చూడడం మొదలుపెట్టాను. ఇంతకీ కథ మొత్తం విన్నాక మీకు రాణి మంచిది అనిపిస్తుందా లేదా రాఘవ్ గారు మంచిగా అనిపిస్తున్నారా అనేది ఒకవేళ ఈ ఇప్పుడు చెప్పిన కథ వరకు గెస్ చేస్తుంటే కమెంట్ చేయండి అబ్బా. అప్పుడు ఏమైందో తెలియదు, నేను కింద పడ్డాను. కళ్ళు తెరిచి చూసేసరికి నేను హాస్పిటల్లో ఉన్నాను. నేను ఆశ్చర్యంతో చుట్టూ చూశాను. మరి నా ముందు నిలబడి ఉన్న నా స్నేహితురాలిని చూశాను. మాధవి, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని నేను ఆమెను అడిగాను. ఆమె నవ్వుతూ చెప్పింది, కీర్తి, నువ్వు ఒక గొప్ప ఫీట్ చేసి ఇక్కడికి వచ్చావు. గత కొన్ని రోజులుగా మాకు ఫిర్యాదులు వస్తున్నాయి, ఎవరో ముఠాలు చాలా తెలివిగా ప్రజల ఇళ్లల్లో దొంగలిస్తున్నారని. నిన్న రాత్రి నీ వల్ల ఆ ముఠాని పట్టుకున్నాము అని అన్నారు. పోలీస్ కానిస్టేబుల్ మాధవి మీ ఇంట్లోకి అద్దెకి వచ్చింది. అదే ముఠాలోని సభ్యులు వాళ్ళ పద్ధతి ఏమిటంటే ఏదో ఒక సాకుతో ఒంటరిగా ఉంటున్న మహిళల ఇళ్లలోకి ప్రవేశించి వారిని ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. భర్త భార్యను నిందించడం మరియు భార్య భర్తపైన ఆరోపణలు చేస్తుంటుంది. ఈ స్త్రీలు వారి వలలో చిక్కుకొని పోతారు. వారు మీతో కూడా అలాగే చేశారు. మీరు రాణికి ఇంట్లో ప్రతి వస్తువును చూపించారు. మీ నగలు, డబ్బులు, బట్టలు చూపించారు. నిన్న రాణి మాటలు విన్నందుకు ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పుకో, లేకుంటే నీ పరిస్థితి ఏమై ఉండేదో. నిన్న రాత్రి వాళ్ళు నువ్వు తినే ఆహారంలో నిద్ర మాత్రలు కలిపి నీ ఇంట్లోని ప్రతి వస్తువును దోచుకోవాలి అనుకున్నారు. కానీ వాళ్ళు దురదృష్టవంతులు అయ్యారు. మేము స్పాట్కి చేరుకున్నాము మరియు ఆ వ్యక్తులను పట్టుకున్నాము. ఇతరులను దోచుకోవడానికి మనుషులు ఎంతవరకు వెళ్తారో అని మాధవి మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. వాళ్ళు నన్ను రక్షించినందుకు నేను దేవుడికి కోటి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఇప్పుడు నేను నా ఇంటిని అద్దెకి ఇవ్వాలంటే నాకు చాలా భయం వేస్తుంది. ఇప్పుడు నేను ఒంటరిగా జీవిస్తున్నాను. చెడ్డ వ్యక్తులతో కలిసి ఉండడం కంటే ఒంటరితనం గొప్పదని నా అభిప్రాయం. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఈ రోజుకైతే సైనింగ్ ఆఫ్. Bye bye.